నిఖిల్ కావ్య విడిపోవడానికి నిఖిల్ తల్లి సురేఖ కూడా ఒక కారణమనే ముచ్చట ఉంది ఆదివారం నాటి పరివారం ఎపిసోడ్ చూస్తే అది నిజమేనా అనే అనుమానం కలక్క మానదు దాదాపు గంట ముప్పై నిమిషాల పాటు ఈ ఎపిసోడ్ సాగ్గా చివరి పది నిమిషాల్లో నిఖిల్ తల్లి సురేఖ ఎంట్రీ ఇచ్చారు అయితే సురేఖ అలా వచ్చిందో లేదో కావ్య అక్కడ నుండి కనిపించకుండా పోయింది అంటే ఆమె అలా రావడం ఏమి ఇలా షో నుండి వెళ్లిపోవడం కనిపించింది ఈ తల్లి కొడుకులు ఒకరిని ఒకరు పొగుడుకున్న సమయంలో కావ్య స్టేజ్ వెళ్ళిపోయింది దాన్ని మన ఎడిటింగ్ మామ కనిపించకుండా కవర్ చేశాడు కానీ చివరి పది నిమిషాల్లో కావ్య కనిపించలేదు అబ్జర్వ్ చేస్తే చిన్నప్పటి నుండి మా అమ్మ చాలా కష్టపడి పెంచింది మా కోసం చాలా త్యాగం చేసింది నేను ఈ స్థాయిలో ఉన్నానంటే అమ్మ వల్లే మా అమ్మ పెంపకమే నన్ను ఇలా చేసింది నాపై ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా నన్ను వదలకుండా నాతోనే ఉంది అని ఎమోషనల్ గా చెప్పాడు నిఖిల్ ఆ తర్వాత తన తల్లికి ఐదు సర్ప్రైజ్లు ఇచ్చాడు నిఖిల్ సొంత ఇల్లు లేదని ఇప్పటి వరకు ఇంట్లోనే ఉన్నామని తన తల్లి కోసం డ్రీమ్ హౌస్ కట్టిస్తానని చెప్పాడు అలాగే సినిమా డేట్ డిన్నర్ డేట్ ఇంటర్నేషనల్ ట్రిప్ పేరెంట్స్ డెస్టినేషన్ ట్రిప్ అంటూ ఐదు సర్ప్రైజ్లు ఇచ్చాడు నిఖిల్ ఇంకా శ్రీముఖి కల్పించుకుని ఈ ప్రశ్న చాలా మందిలో ఉంది నిఖిల్ ఎప్పుడు అని అడిగింది దాంతో సురేఖ రెండేళ్లలో నిఖిల్ పెళ్ళైపోతుంది మీకు ప్రామిస్ చేస్తున్నా అన్నది ఆ మాటతో నిఖిల్ థ్యాంక్ యూ అనేసాడు కాబట్టి ఇప్పటి వరకు అర డజన్ కు పైగా అమ్మాయి మార్చి వాళ్ళకి బ్రేక్అప్ చెప్పేసిన నిఖిల్ మరో రెండేళ్లలో పెళ్లి పిట్టలు వెకపోతున్నాడని ప్రామిస్ చేసేసింది నిఖిల్ తల్లి అయితే నిఖిల్ పెళ్లి గురించి సురేఖ చెప్తున్నప్పుడు అక్కడ కావ్య కనిపించలేదు చివరిలో కేక్ కటింగ్ కి మాత్రమే వచ్చింది అయితే తన పెళ్లి మరో రెండేళ్లలో అని సురేఖ అంటుంటే థ్యాంక్ యూ అని తెగ పొంగిపోయాడు నిఖిల్ కానీ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు మాత్రం జన్మ జన్మాలకు కావ్యనే తన భార్య అని మైండ్ లో తనే నా భార్యా ఫిక్స్ అయిపోయానని చాలానే చెప్పాడు కాని ఇప్పుడు మనోడు మాత్రం తల్లి పెళ్లివాత చెప్తుంటే సిగ్గుపడిపోయాడే కాని కావ్య ప్రస్తావనే తీసుకుని రాలేదు అంతేలే బిగ్ బాస్ అయిపోయింది జనం ఓట్లేసేసారు ప్రైజ్ మనీ వచ్చేసింది అయినా షిఫ్ట్ చేయడం నిఖిల్ కి కొత్త ఏంటి బిగ్ బాస్ హౌస్ లో ఎన్ని చూడలేదు అందుకేగా విన్నర్ అయ్యాడు